తెలంగాణ రాష్ట్రం జోగులాంబ గద్వాల జిల్లా అలంపూర్ నియోజకవర్గం ఉండవెల్లి మండలం భైరవ చౌరస్తాలో ట్రాన్స్జెండర్ అఘోరి నాగసాధును అడ్డుకున్న పోలీస్ యంత్రాంగం. పూర్తి వివరాల్లోకి వెళ్తే శనివారం రోజున అఘోరి నాగసాధు అని ప్రచారంలో ఉన్న ట్రాన్స్జెండర్ అలంపూర్ జోగులాంబ దేవాలయంలో సందర్శనం కోసం అలంపూర్కి వెళ్తుండగా మార్గ మధ్యంలో భైరవ చౌరస్తా దగ్గర పోలీసు అడ్డుకోవడం జరిగింది. ఈ అఘోర నాగసాధువు శాంతి భద్రతలను భంగం కలిగించే విధంగా తాను ప్రయత్నం చేయడానికి సిద్ధంగా ఉన్న సమాచారం తెలుసుకొని అలంపూర్లో జోగులాంబ దేవాలయం సమీపంలో ఉన్న ముస్లిం దర్గాను ధ్వంసం చేసే ప్రయత్నంలో ఉండి ప్రజల్లో శాంతి భద్రతలను భంగం కలిగించే మత విద్వేషాలతో కూడిన మత సంఘర్షణలు రెచ్చగొట్టే విధంగా వ్యవహరించే ఈ అఘోరి నాగసాధువు ఎక్కడో హిమాలయ పర్వతాల్లో ఉండి తపస్సు చేసుకునే అఘోరి నాగసాధువులు ఉన్నారు. కానీ ఈ అఘోరి నాగసాధువు ప్రజల మధ్య మత విద్వేషాలు, కులమత సంఘర్షణలు రెచ్చగొట్టడానికి ఈ అఘోరి నాగసాధువు డ్రామా ఆడుతున్న ట్రాన్స్జెండర్ లాంటి వాళ్ళను జైల్లో పెట్టడం మంచిదని ప్రజల వాదన వినిపించడం జరిగింది. Alampur SI Venkataswamy, Alampur CI Ravibabu, Gadwal DSP Undavalli SI, మిగతా పోలీస్ సిబ్బంది కలిసి అఘోరి నాగసాధును అరెస్ట్ చేసి హైదరాబాద్కు తరలించడం జరిగింది.
మీరే తీసి పెట్టుకోండి, మీరు తీసి పెట్టుకోండి. కాదు, షూ వేసుకొని ముడతావా దేవుళ్ళని? నీకు ఎవడిచ్చిండు హక్కు?
మీరు పెట్టేసండి, మీరు పెట్టేసండి.
చెక్ చేసుకో. చెకింగ్ తెచ్చారు కదా,
మీరు పెట్టుకోండి, పెట్టుకోండి, లోపల పెట్టుకోండి.
ఏంది? తీయండి, వీడియో తీయండి. తీయండి, చెప్పులు తీసి, చెప్పులు తీసి. ఎవరు నువ్వు? మా వాళ్ళ? మా వాళ్ళు ఎవరు?
ఏమి ఏమి మాట్లాడుతున్నావు?
ఏంటిది మాట్లాడుతున్నావు?
తమాషా నువ్వు?
ఏంటి తమాషా?
ఏం మీదికి పడుతున్నావు? ఏమనుకుంటున్నావు?
ఏం చేస్తారు?
ఏం చేస్తుంది?
అభిమానంతో చెప్తున్నా, మీరు కూర్చోండి మేడం. అయ్యో మనం ఇక్కడ ఏం కాదు, కూర్చోండి. అయ్యో నేను అభిమానంతో చెప్తున్నా, మీరు కూర్చోండి. ప్రేమతో చెప్తున్నా, మనం అభిమానంతో మీరు అంటే ఏకండి. సరే సరే కూర్చోండి. నేను మొక్కుతున్నాను, ఇటు కూర్చోండి.
ఏమైంది? ఇప్పుడు తనిఖీలు చేశారా? తీవ్రవాదినా?
లేదు,
ఎందుకు ఆపుతున్నారు? దర్శనం ఇయ్యరా?
కూర్చోండి.
దర్శనం ఎందుకు ఇయ్యరు?
పెడుతున్నా.